Thank you. ఎక్కడ పెట్టారమ్మా ఇది? ఏంటి స్కూలా?
లేదు సార్, ఇది కూడా డిఆర్డిఏ ప్రాపర్టీనే సార్.
డిఆర్డిఏనా?
పైన సచివాలయం నడుస్తుంది సార్, ఇక్కడేమో టైలరింగ్ సెంటర్ నడుస్తుంది సార్.
ఓకే, అంటే డిఆర్డిఏ ప్రాపర్టీయా? అంటే పాత ఏంటి ఇది మండల సమాఖ్య ఆఫీసా?
ఇది మండల సమాఖ్య ఆఫీస్ సార్.
మీకు అన్ని చోట్ల మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి అన్నిట్లో, అది వాడట్లేదా పెద్దగా?
ఒకప్పుడు ట్రైనింగ్ సెంటర్ ఉందంట సార్. ఇది వాడుతున్నాం సార్. పైన ఏమో ఎన్ఆర్జీఎస్ వాళ్ళు వాడుతున్నారు సార్. దాంట్లో ఆర్బీకే సచివాలయం. ఇవన్నీ ట్రైనింగ్
అంటే ఎక్కడ అమ్ముతారు?
మాకు మా ఏరియాలో అయితే
టూ are three ల్యాక్స్కి ఎవ్రీ సిక్స్ మంత్స్లో.
అంటే అప్డేషన్ కోసం మళ్ళీ వీళ్ళని పిలిచి నెక్స్ట్ ఇంకేదన్నా దానిలో నేర్పించేది, కొత్త కొత్త ఏదన్నా మోడల్స్ ఇలాంటివన్నీ మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఫస్ట్ ఇంతవరకు తెలుస్తుంది, నెక్స్ట్ మనం ఇంప్రూవ్ చేస్తాం.
అంటే మీరు అక్కడ అమ్మ థౌజండ్ దాకా చేసిన వాళ్ళు ఉన్నారు అంటున్నారు. అంటే పక్క పక్కన ఊర్లో ఉన్నా లేదంటే మొత్తం జిల్లా ఒకే ఊర్లో thousand members.
లేదు సార్, ఒకే ఊరు మాది. కాకపోతే మండలంలో కొంచెం మందిని తీసుకున్నాం. మా ఊర్లో
మనకు కూడా అడిగాను సార్, ఇక్కడ మనకి ఈ చుట్టుపక్కల అయితే అంత రావట్లేదు సార్.
మా ఊరు చాలా పెద్దది సార్.
కందుకూరులో అడిగాను, కందుకూరులో
Thank you thank you thank you, చాలా సంతోషం. అంటే
మండలంలో ఎన్ని ఊర్లో చెప్పండి. అదే ఏ ఊర్లు నాలుగు ఊర్లు తర్వాత
ఎన్ని ఊర్లు ఉన్నాయి?
వాళ్ళు మన కేజీలకి రిటర్న్ మనం వెయిట్లో మనం తీసుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
అవి వచ్చినవి ఇలా మనం హ్యాండ్ వర్క్తో హ్యాండ్తో సూదితో కుడితే మనకి డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ఐటమ్స్ మనం
ఆ జడలు ఎవరైనా అల్లొచ్చు సార్, బేసిక్ నాలుగు రోజులు నేర్చుకుంటే అల్లేయచ్చు.
జడలు అనేది జనరల్గా అంటే ఫస్ట్ టైం రాదు, రెండో రోజుకి డైలీ కొంచెం చేసే కొంచెం జడలు కూడా వాళ్ళకు నీట్గా వస్తుంది.
ఇదంతా కుట్టడము
సో మీరు మీ మీకు వచ్చిన ట్రైనింగ్తో మీరు మిగిలిన వాళ్ళని కూడా నేర్పించేయచ్చు కదా, మీ ఊర్లో ఉన్న వాళ్ళని.
నేర్పించేయచ్చు
అండ్ ఆ గ్రూప్తో మిగిలిన వాళ్ళని కలుపుకుంటే వర్క్ అవుతుంది.
దీన్ని ఫస్ట్ నిలబడి చెప్తే దీని ఉంటే ఎవరైనా యాడ్ అవుతామంటే తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు పీస్ వర్క్ కింద ఇవ్వచ్చు కదా, అంటే ఇప్పుడు ఒక గ్రూప్ చేసి
జడలు అనేది కేజీ లెక్కన సేల్ సార్, అక్కడ వాళ్ళు లేబర్ కలెక్ట్ చేస్తున్నారు.
ఓకే
అది
ఓకే, ఇది మెషిన్ అవసరం లేదు,
ఫైబర్
ఫస్ట్ అది ఇచ్చాము, ఇది సెకండ్
అది అది ఫైబర్ చేసాం, తర్వాత ఇవి ట్రైనింగ్ ఫైబర్.
ఇప్పుడు మీకు ఇది చేయడానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది ప్రస్తుతానికి? ఏం లేదు, ఫ్రీ టైం స్పెండ్ చేస్తే
ఒకటి రెండు ఫ్రీగా ఇస్తాను. మేము అడిగే కొద్దీ దానికి కూడా డిమాండ్ చేస్తాం.
జిల్లాలో వేరే ఎక్కడైనా చేయాలా దానికోసం.
ట్రైనింగ్ అయితే బాగా జరుగుతుంది బాగా.
సార్ వెళ్ళిపోయిన తర్వాత మేము
లాస్ట్ మంత్ వేరే మేడం వచ్చారు వైజాగ్ నుంచి. ఆ మేడం లాస్ట్ మంగళవారం అవల్లేము. లాస్ట్ మంగళవారం లాస్ట్ మంగళవారం మేడం ట్రైనింగ్.
మరి మెటీరియల్ వేరే కదా.
అవును సార్, ఫస్ట్ స్టార్టింగ్ అవి నేర్చుకున్నాము, అవి వెళ్ళాము కూడా.
డబ్బులు వద్దన్నా, ఎందుకంటే ఉపాధి హామీ పనులు అన్నీ చాలా ఉన్నాయి కదా.
పనులు ఏం లేవు సార్.
అంటే చేయగలిగిన పనులు ఏం లేవంటారు. అంటే మరి ఈ ఉపాధి హామీ అలాంటివి దానికి ఏం ఎవరు వెళ్ళరు.
వెళ్ళని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఇంట్లోనే కూర్చొని చేయాల్సిన పనులు ఏదైనా ఉంటే చేస్తా అనుకుంటారు.
ఇంట్లోనే నీడ పట్టున చేసుకోవచ్చు కాబట్టి చాలా చెట్లు ఉంటాయి అన్న ఉద్దేశంతో పైలట్ కింద ఇక్కడ చేస్తున్నాము. కంటిన్యూస్ గా వీళ్ళని మొబిలైజ్
అంటే మీ మీరందరూ ఒకసారి ఎంతమంది ఇది కంటిన్యూ చేస్తారు ఒకవేళ డిమాండ్ ఉంటే? ఇప్పుడు చూ నేర్చుకున్నారు, బాగానే ఉంది. ఎంతమంది చేస్తారు ఇది ఇంకా రాబోయే కాలంలో? ముప్పై మందిలో ఒక
మేమైతే ఆన్లైన్లో అసలు అందించలేకపోతున్నాం
ఉన్న డిమాండ్
సార్. ఆన్లైన్లోను తర్వాత ఎందుకు ఇచ్చామంటే లేదు సార్, నిజంగానే అసలు అసలు ఎందుకు ఇచ్చాము ఆన్లైన్ అనిపిస్తుంది మాకు.
మీరు వచ్చిన చెప్పిన నిజమా అమ్మా లేదంటే
ఆర్డర్లు ఎక్కువ సార్, మరి ఆర్డర్లు బాగా ఎక్కువ. ఇప్పుడు రెడీమేడ్ కూడా
ఈ ఏరియాలో ఏంటంటే సార్, ఎక్కువ మిగతా పనులు
మేనేజ్.
ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు మీరు? ముప్పై మంది. థర్టీ మెంబర్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కొద్దిగా సెట్ అయితే అండ్ వాళ్ళ ద్వారా ఇప్పుడు వీళ్ళు ఒక యూనిట్ పెట్టుకుంటే మళ్ళీ మార్కెటింగ్ అన్నీ కష్టం. మీరు ఇప్పుడు ఒక మండలాన్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఆ మండలాల్లోనే ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయాలి. సో అంటే మనకు అడ్వాంటేజ్ ఏంటంటే అదొక క్లస్టర్ కింద వచ్చింది అనుకోండి, క్లస్టర్ ఏమైనా ప్లాంటేషన్ కూడా ఉండాలి కదా అంటే ఏరియాస్లో.
దగ్గరగా ఉంటే ప్లాంటేషన్ అయితే లేదు, ఫైబర్ సప్లై చేస్తే వాళ్ళు ఇంట్లో కూర్చొని తయారు చేసేలాగా వీళ్ళే ఆ ఏజెన్సీ వాళ్ళు ఫైబర్కి సంబంధించిన వాళ్ళు. అప్పుడు వాళ్ళ ఇంట్లో.
అంటే మీరు అందరికీ నమస్కారం. ఈ ఈరోజు ఇందుకూరుపేట మండలాల్లో బనానా ఫైబర్స్ నుంచి ఆర్టికల్స్ తయారు చేయడానికి సంబంధించిన ట్రైనింగ్ ఒకసారి చూడడం జరిగింది. మనకు స్కిల్ ఇండియా మిషన్ కింద మనకు స్కిల్ డెవలప్మెంట్స్కి కొంత ఫండ్లు వచ్చినట్లయితే దాని నుంచి ఆనరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు ఏ విధంగా వేస్ట్ని వెల్త్ కింద కన్వర్ట్ చేయాలి, ఏ విధంగా రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లాలనే ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రన్ అవుతున్నాయి, ఇంకొక పదిహేను రోజులు కూడా ఉంటాయి. సుమారుగా ముప్పై రోజు టైంలో కనీసం ఒక ముప్పై దాకా ముప్పై మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయి అంటున్నారు ఈ ఐటమ్స్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైనర్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు. సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మన హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్, ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఈ ముప్పై కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని, స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్హెచ్జి గ్రూప్ కింద అయినా చేసుకొని, ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము. సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక ఆరు నెలలలో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ అయినా ఖచ్చితంగా ఈ యొక్క ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నాను. Thank you.